హాయ్ అండి, welcome to YouTube channel Panchami Colors. ఈరోజు మనం ఈ లైవ్లో కొన్ని చీరలు చూద్దామండి. దసరా పండుగ కదండి, ఇప్పుడు దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి. అతి తక్కువ ధరల్లో ఫ్రీ షిప్పింగ్తో మీ ముందు కొన్ని చీరలు తీసుకొని వచ్చాను, అవి చూద్దామండి. రెడ్ విత్ గ్రీన్ అండి, చాలా చాలా బాగుందండి శారీ మాత్రం. చూడండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెడ్ కలర్ గ్రీన్ బార్డర్తో వచ్చింది. దానికి బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి, చాలా బాగుంది. కేవలం 650 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ కూడా ఫ్రీయే ఇచ్చేస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి, స్టాక్ కూడా లిమిట్గా ఉందండి, త్వరగా బుక్ చేసుకోండి. శారీ అయితే చాలా చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది, చాలా చాలా బాగుంది. సెకండ్ శారీ ఇదండి. ఈ శారీ ఇంకా చాలా బాగుందండి, చూడండి.
దీనికి బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. ఈ శారీ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. ఈ విధంగా ఉందండి ఈ శారీ. ఈ శారీ ఇదండి. దీనికి బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. ఇది కూడా బాగుంది. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టాకు చాలా లిమిట్గా ఉందండి. త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు దసరా పండుగ సీజన్ జరుగుతుంది కదా, త్వరగా బుక్ చేసుకోండి. కేవలం 650 రూపీస్ మాత్రమే. కేవలం 650 రూపీస్ మాత్రమే. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 650 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ ఇదండి. ఈ శారీ కూడా చాలా బాగుందండి. దీనికి ఈ విధంగా వచ్చిందండి. మొత్తం శారీ మొత్తం ఈ విధంగా లేస్ వచ్చిందండి. దీనికి బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చిందండి. చాలా బాగుంది. కేవలం 650 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నామండి. చాలా చాలా బాగుంది. శారీ మొత్తం ఈ విధంగా వచ్చిందండి. చాలా బాగుంది. కింద లేస్ ఈ విధంగా వచ్చిందండి. కేవలం 650 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ కూడా ఫ్రీయే అండి. స్టాకు తక్కువే ఉందండి. త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. చాలా బాగుంది బ్లౌజు. బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని లైక్ చేయండి, లైవ్ లైక్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ అండి. చాలా బాగుందండి ఈ శారీ కూడా. చాలా బాగుందండి ఈ శారీ కూడా. మైసూర్ సెమీ సిల్క్ శారీ అండి. జస్ట్ 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మైసూర్ సిల్క్ శారీ అంటే చాలా కాస్ట్ ఉండిద్ది కదండి. అందరం అంత కాస్ట్ పెట్టి కొనలేము. ఇది తక్కువలో అండి. ఈ దేవి నవరాత్రుల్లో జస్ట్ 750 రూపీస్ మాత్రమే. మొత్తం ఈ విధంగా వచ్చిందండి శారీ.
బార్డర్ చూసారండి, చాలా బాగుంది బార్డర్. రన్నింగే వస్తుందండి దీనికి బ్లౌజు. కేవలం 750 రూపీసు, షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నామండి. బార్డర్ చూడండి, బార్డర్ మొత్తం ఈ విధంగా ఉందండి. 750 రూపీస్ మాత్రమే, 750, జస్ట్ 750 రూపీస్ మాత్రమే. కొత్తగా ఎవరైనా వచ్చుంటే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇవి చాలా కాస్ట్ అండి. దసరా నవరాత్రులు మోడల్కి వచ్చి ఒక్కొక్కటి మిగిలిపోవడం వల్ల క్లియరెన్స్ సేల్ పెట్టామండి. నెక్స్ట్ శారీ ఇదండి. చాలా చాలా బాగుందండి. మొత్తం శారీ మొత్తం ఈ విధంగా వచ్చిందండి. మొత్తం శారీ మొత్తం ఈ విధంగా వచ్చిందండి. చాలా బాగుంది శారీ మాత్రం. కేవలం 900 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ కూడా ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ చాలా హైలైట్గా వచ్చిందండి. బ్లౌజ్ మాత్రం చాలా చాలా హైలైట్గా వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్. కేవలం 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ చాలా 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 బాగుందండి. బ్లౌజ్ మొత్తం ఈ విధంగా వచ్చిందండి. చాలా బాగుంది. బ్లౌజ్ మొత్తం ఈ విధంగా వచ్చిందండి. చాలా బాగుంది శారీ మొత్తం. ఎవరైనా కొత్తగా వచ్చుంటే లైవ్లోకి లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి సిస్టర్ ప్లీజ్. చాలా చాలా బాగున్నాయి, లిమిటెడ్గా ఉన్నాయి స్టాకు. ఫ్రీ షిప్పింగ్తో కూడా ఇచ్చేస్తున్నాము, ప్లీజ్ బుక్ చేసుకోండి. మొత్తం ఈ విధంగా వచ్చింది శారీ, చాలా బాగుంది. 950 రూపీస్ షిప్పింగ్ ఫ్రీ. శారీ మొత్తం ఈ విధంగా ఉంది. శారీ మొత్తం ఈ విధంగా వచ్చిందండి. చాలా బాగుంది శారీ. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి.